ఈ రోజు లైవ్లో ఇంకో అప్డేట్ చూసుకుంటే ఏమైందంటే, తనుజ వంట చేయడానికని చెప్పేసి సుమన్ శెట్టిని పిలుచుకొని కిచెన్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఐదు నిమిషాలకి కళ్యాణ్ అని గట్టిగా పిలుస్తుంది. అయితే కళ్యాణ్ బయట గార్డెన్ ఏరియాలో కూర్చున్న అతను వచ్చి లోపలికి కిచెన్లోకి వస్తాడు. వచ్చి రాగానే ఏంటి కళ్యాణ్ నువ్వు చేసిన పని అంటే, ఏంటి తనుజ ఏమైందంటే, నువ్వు చికెన్ పీసులు నిన్న ఆ బొక్కలు ఉన్నాయి కదా, అవి నాకు అవసరం లేదు, నేను తనుజకి ఇచ్చేస్తా అని చెప్తానే కదా నేను తీసుకొని ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, మళ్ళీ రీతుతోటి నా నాకు కావాలి అని చెప్పేసి రీతుతో అంటున్నావంట. అయినా నువ్వు ఒక్క మాట మీద ఉండవా కళ్యాణ్, నువ్వు నిన్న ఏం మాట్లాడావు అసలు, ఈ రోజేం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పేసి తనుజ అనగానే, నేనేం చేశాను తనుజ, నేనేం చేయలేదు, రీతుతో ఏం చెప్పలే అనగానే అక్కడ డెమన్ పవన్ అంటాడు, అరే నాటకాలు ఆపరా, ఇందాక ఏం చెప్పినావు నాకు బాగా గుర్తుంది అని చెప్పేసి అక్కడ డెమన్ పవన్ రీతుని పిలుస్తాడు. ఇంకా రీతు అక్కడికి వస్తుంది. వచ్చినా కానీ ఇంకా రీతు ఏం మాట్లాడదు. నేనేం అనలేదు తనుజ, సరే నీకు కావాలి కదా నువ్వు తీసుకో, నాకేమొద్దు అంటే, ఓవర్ యాక్షన్ ఇయ్యే చెయ్యకు కళ్యాణ్, నువ్వు ఒకరు చెప్తున్నారని చెప్పేసి బాగా మారిపోతున్నావు, నీలాగా నువ్వుండు, అంతేకాని ఒకరి కోసం మారకు, నేను చెప్పేది నీకు ఎప్పుడు అదే. అయినా నువ్వు నిన్న ఏం చెప్పావు నాకు, చికెన్ పీసు నువ్వు తీసుకోమంటేనే కదా బోన్ నేను తీసుకొని పక్కకు పెట్టుకున్నాను, ఇవాళ నా బోన్ తీసుకుంది అని చెప్పేసి వాళ్ళతో అనడం అసలు ఎంతవరకు కరెక్ట్ కళ్యాణ్ నీకు అని చెప్పేసి అక్కడ తనుజ ఇంకా గట్టిగా అరుస్తుంది. ఇక కళ్యాణ్ నవ్వుతూ ఉంటాడు. నువ్వు నవ్వకు, జోకులు చేస్ జోకులు ఏం చెయ్యట్లే, నేను ఇక్కడ సీరియస్గా అడుగుతున్నాను, ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి తనుజ సీరియస్గా అంటది. ఇక కళ్యాణ్ ఏమో సీరియస్గా అయిపోతాడు. తీసుకో తనుజ అని అంటే అక్కడ డెమన్ పవన్ అంటాడు, అరే నువ్వు రీతుతో ఇందాక ఏం చెప్పినవురా, ఇప్పుడేం చెప్తున్నావు అనగానే ఏ ఏం చెప్పా అని చెప్పేసి నవ్వుతాడు. ఇంకా అక్కడ సీరియస్ అయిపోతుంది తనుజ. కళ్యాణ్ నువ్వు ఏదున్నా డైరెక్ట్గా మాట్లాడు, అంతేకాని మాట ఒకరి దగ్గర ఒక మాట మాట్లాడకు అని చెప్పేసి అంటది. ఇంకా అప్పుడు రీతు రాగానే, అరే రీతు నీకెందుకులే బోన్ అని చెప్పేసి అనగానే, నీకు ఇవ్వను అని చెప్పేసి కళ్యాణ్ అనగానే తనుజ అంటది, మరి నాకెందుకు ఇస్తా అన్నావు అని చెప్పేసి తనుజ అంటది. నీకు ఇస్తా తనుజ నువ్వు తీసుకో అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు.